Ap Koushalam work from home jobs కొత్త update అయితే వచ్చిందండి. సో అసలు స్కిల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది? సచివాలయంలోనే మనకి స్కిల్ టెస్ట్ అయితే నిర్వహించబడుతుందండి. సో అది కూడా ఎప్పుడు? సో చాలామందికి పెద్ద డౌట్, అసలు స్కిల్ టెస్ట్ ఉంటుందా ఉండదా, అసలు ఏం జాబ్స్ ఇస్తారు? సో ఈ రోజే కొత్త update అయితే వచ్చిందండి. అసలు ఏం జాబ్స్ ఇస్తారో, అలాగే ఈ స్కిల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ జాబ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ koushalam update గురించి అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి.
ఈ AP Koushalam work from home job అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్స్ అంటే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు koushalam work from home పేరుతో ఒక కొత్త స్కీమ్ అయితే అమలు చేసిందన్న విషయం అందరికీ తెలిసిందే అనమాట. దీని ద్వారా మనం అంటే ఇంట్లోనే కూర్చుని పనిచేసే ఒక మంచి అవకాశం అండి. అంటే చాలామంది బయటకు వెళ్ళి జాబ్ చేయలేక and house wives money earn చేయాలనుకుంటారు, బట్ బయటికి వెళ్ళి జాబ్ చేసే అవకాశం అయితే ఉండదన్నమాట. సో అలాంటి నిరుద్యోగులకి, హౌస్ వైఫ్స్కి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా 25 లక్షలు ఉద్యోగాలు కల్పిస్తా అన్నమాట నిజమే అనమాట. దీంతో ఈ koushalam పేరుతో సర్వే కూడా అందరిది పూర్తయిందండి. అంటే సచివాలయం సిబ్బందులు 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అన్నీ కూడా సర్వే కంప్లీట్ చేసి ప్రభుత్వానికి అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. నిరుద్యోగులకు ఇంటి నుంచే ఉద్యోగం అవకాశం. ఇది వచ్చేసరికి మనకి data entry, call supporting, banking office work ఇలా వివిధ రంగంలో ఉద్యోగాలు లభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికీ మనకి సర్వేస్ అయితే కంప్లీట్ అయినాయి అనమాట. సర్వే పూర్తయిన తర్వాత మనకి దగ్గరలో ఉన్న సచివాలయంలో ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. ఈ ఆన్లైన్ ఎగ్జామ్కి ఇప్పటికే కొన్ని సచివాలయంస్కి వెబ్ గేమ్స్, హెడ్ ఫోన్స్, అలాగే ఇంటర్నెట్ సదుపాయం, కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి అనమాట. అండ్ చాలామంది సచివాలయంలో సర్వే అయితే కంప్లీట్ చేసుకున్నారు. అండ్ మొబైల్లో సర్వే కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి కూడా స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందండి. అండ్ చాలామంది అడుగుతున్నారు మొబైల్లో చేసుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందా లేదా అంటున్నారు. ఉంటుందండి. మీ నేమ్ రిజిస్టర్ అయిన తర్వాత కంపల్సరీ సచివాలయంలో మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఈ koushalam online exam కోసం ఇప్పటికీ కొన్ని సచివాలయంలో హెడ్ ఫోన్స్, వెబ్ ఫోన్స్ పంపించడం జరిగింది. అండ్ చాలామంది అంటున్నారు మా సచివాలయంకి వెళ్ళి అడిగితే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు అంటున్నారు. అవునండి, ఇది కొన్ని జిల్లాల వైజ్ అంటే మనకి జిల్లాల వైజ్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ మనకి ఒకటి రెండు కాదు కదా, అన్ని జిల్లాల్లో ఇవి koushalam survey అన్నది ఆన్లైన్ ఎగ్జామ్ అయితే జరగాలి కాబట్టి కొన్ని జిల్లాల్లో వచ్చినాయి, ఇంకా కొన్ని జిల్లాల్లో రాలేదు. ఇప్పటికి కూడా ఆ ప్రాసెస్ అన్నది జరుగుతుందన్నమాట. ఏంటి head phones, web cams, internet, computer system ఇవన్నీ పంపించిన తర్వాత ఎలా ఎగ్జామినేషన్ పెట్టాలి, ఎలా పనిచేస్తున్నాయి, ఇవన్నీ కూడా చెకింగ్, మాక్ టెస్ట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. అండ్ సర్వే పూర్తయిన వాళ్ళకి అంటే 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నారు కదా, అంటే మీ ఇంట్లో కంప్యూటర్ ఉందా లేదా, ల్యాప్టాప్ ఉందా లేదా అన్నది అడుగుతారు. అలాగే ఇంటర్నెట్ సదుపాయం ఉందా అని అడుగుతారు. అలాగే మీకు సపరేట్ రూమ్, వర్క్ చేయడానికి మీకు సపరేట్ రూమ్ అన్నది ఉందా లేదా అన్నది అడుగుతారనమాట.
సో దాని తర్వాత అలా అని మాకు కంప్యూటర్ ఆర్ ల్యాప్టాప్ లేదు కదా, మాకు స్కిల్ టెస్ట్ ఉండదా, ఆన్లైన్ ఎగ్జామ్ ఉండదా, మాకు జాబ్స్ రావా అనుకుంటారు. ఎటువంటి టెన్షన్ పడొద్దండి, జస్ట్ మిమ్మల్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు అంతే అనమాట. సో దాని ద్వారా మీకు ఫోన్ అండ్ ఈమెయిల్ ద్వారా అయితే సచివాలయం స్టాఫ్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారనమాట, స్కిల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని. ఈ కొత్త అప్డేట్ వచ్చేసరికి మనకి ఎటువంటి వర్క్స్ ఉంటాయి, ఎటువంటి జాబ్స్ ఉంటాయి అన్నది ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే మనకి ఈ స్కీమ్లో మనకి వివిధ ప్రైవేట్ కంపెనీలు పాల్గొంటున్నాయి అనమాట. అండ్ ఇక్కడ జాబ్ డీటెయిల్స్ కొన్ని అయితే ఇచ్చాడనమాట. వర్క్ చూడండి, డేటా ఎంట్రీ, అలాగే కస్టమర్ సపోర్ట్, కంటెంట్ అనాలిసిస్, అలాగే digital marketing assistant, telecalling, banking office work అనమాట. ఇలా మనకి జాబ్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవి ఇచ్చాడండి. అంటే ఎప్పుడు ఉంటుంది, మీకు సర్వే కంప్లీట్ అయింది కదా, నెక్స్ట్ స్కిల్ టెస్ట్ అన్నది మీ సచివాలయంలో జరుగుతుందన్నమాట. మీ ఊరు సచివాలయంలోనే జరుగుతుందండి, ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. సచివాలయం స్టాఫే మీకు కాల్ చేస్తారనమాట. అండ్ ఎప్పుడు ఉంటుందంటే ఇక్కడ పర్టికులర్గా డేట్ అయితే ఇవ్వలేదండి, త్వరలో డేట్ అన్నది నిర్వహించబడుతుందని అయితే ఇచ్చారనమాట. చూడండి, మీకు స్కిల్ టెస్ట్ అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వితిన్ 7 డేస్లో మీకు ప్రైవేట్ సెక్టర్స్ నుండి మెయిల్ ఆర్ కాల్ వస్తుందన్నమాట. అందుకే అనమాట నేను ఫస్ట్ నుంచి చెప్పేది మెయిల్ అండ్ ఫోన్ నెంబర్ ఈ రెండు కూడా కరెక్ట్ ఇవ్వాలి అని. ఇప్పటికే 10th నుంచి పీజీ చదివిన అలాగే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అంటే అభ్యర్థుల యొక్క సర్వే అన్నది పూర్తి చేసిన తర్వాత మనకి ప్రభుత్వానికి అయితే అందజేశారండి. సో మీ యొక్క లిస్ట్ అన్నది ప్రభుత్వానికి అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఎగ్జామినేషన్. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అయితే నెక్స్ట్ మంత్లో ఉండొచ్చు, ఇక్కడ డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు ఇప్పటికి కూడా చేసుకునే అవకాశం అయితే ఉందండి. సో దీని ఉద్దేశం వచ్చేసరికి నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించాలనే ఒక మంచి అవకాశం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ త్వరలోనే ఈ జాబ్స్ అయితే వచ్చేస్తాయండి, ఎవరు కూడా కంగారు పడవద్దు. ఇప్పటి వరకు koushalam update అయితే ఇదేనండి. ఇంకా చాలామంది అంటున్నారు మెయిల్ ఆర్ కాల్ వస్తున్నాయండి, అవన్నీ ఫేక్ అండి. అప్పుడే కూడా ఎవరు నమ్మొద్దు. ఓటీపీ చెప్పమంటే ఎవరు కూడా ఓటీపీ చెప్పొద్దు. ఇంకా ఎటువంటి మెయిల్స్ అండ్ కాల్స్ రాలేదు, వస్తే వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుంది. అండ్ మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి.